మరి ఈ రోడ్డును వెంటనే క్లియర్ చేసి ముండ బదులు చెత్తను తొలగించి స్థానిక ఒకటో మెంట్రాజ్పల్లి ఒకటో వార్డుకు ఈ రోడ్డు క్లియర్ చేయవలసిందిగా ఇక్కడున్న స్థానిక ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ సాయిల్తో నరేష్. రోడ్డు అంటే ఈయన రోడ్డు ఉండే అసలు వాస్తవంగా మరి ఇట్లా అంత ఇంత పిచ్చి మొక్కలు చెట్లు మొలిసినాయి, మరి ఎట్లా?
ఉండే. రోడ్డు పట్టించుకుంటలేరు, అవైనా తాగుతలేరు.
మరి ఈ రోడ్డు వల్ల మీకు అంటే ఏమైనా అంటే ఇక్కడ నిజామాబాద్ వరకు వెళ్ళడానికి ఈ రోడ్డు అనుకూలంగా ఉందా మీ వార్డు సభ్యులకు?
ఉన్నది, ఉన్నది, ఉన్నది. మొత్తం మా అందరికి ఉన్నది. ఆ పెద్ద రోడ్డు పోవడంగా ఈయనగానే పోయారు మొత్తం. అది పోవడంగా ఒక నెల 2 నెలలు ఇళ్ళకి వెళ్ళి పోయారు.
అంటే ఆ పెద్ద రోడ్డు పడ్డప్పుడు ఈయన లింక్ రోడ్డుకి వెళ్ళారు కానీ ఇప్పుడు వెళ్తలేరు ఇంకా.
ఇప్పుడు వెళ్తలేరు, కథ అయిపోయింది.
చెట్లు చేమలన్నీ మొలిచిపోయినాయి, ఇప్పుడు రాకుండా ఉన్నాయి.
అడే అయిపోయింది. కాళ్ళ పొన్న పాములు చుట్టుకుంటున్నాయి. తెల్లందాక పొద్దున్న దాకా ఇక్కడికి వెళ్ళంతా సర్వనాశనం.
నిజామాబాద్ జిల్లా రూరల్ సెగ్మెంట్లోని డిచ్పల్లి మండలం మెంట్రాజ్పల్లి గ్రామంలో ఉన్న మెంట్రాజ్పల్లి గ్రామంలో ఒకటో వార్డులోని ప్రస్తుతం ఈ స్థానిక ప్రజల సమస్యలు తెలుసుకుందాం. అలాగే ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ కూడా లేదు, ఈ రోడ్డు కూడా సరైన విధంగా లేదు, చెట్లు ముండ్ల పొదలతోని చాలా గందరగోళంగా ఉన్నది. దీన్ని క్లియర్ చేయాలని చెప్పి
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టడం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూల్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డిచ్పల్లి మండలం మెంట్రాజ్పల్లి గ్రామంలో ఒకటో వార్డులోని పిచ్చి మొక్కలు రోడ్డు చెత్తా చెదరంతో నిండిందనే న్యూస్కు స్పందించిన అధికారులు మరి ఇక్కడికి క్షేత్రస్థాయిలోకి రావడం జరిగింది. మరి గ్రామంలో ఉన్న పిచ్చి మొక్కలు చెట్లు చెదరాన్ని అధికారులు తొలగిస్తున్నారు. మరి న్యూస్ కథనానికి స్పందించిన కార్యదర్శి గారితో మనం ప్రత్యక్షంగా మాట్లాడదాం. చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. NTNS news ద్వారా మనకు ఏదైతే ఒకటో వార్డులో ఇక్కడ పిచ్చి మొక్కలు ఉన్నాయని ఫిర్యాదు రావడం జరిగింది. ఇటు దానిపై స్పందించి ఈరోజు మన బ్లేడ్ ట్రాక్టర్తో ఇటు పిచ్చి మొక్కలను కూడా పూర్తిగా తొలగించడం జరుగుతుంది. ధన్యవాదాలు.